ప్రైజ్ the lord అండి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మెల్కీసెదెక్ అనే వ్యక్తిని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అబ్రహాము కెదొర్లాయోమెర్ ఇంకా అతని మిత్రులను ఓడించి వస్తుండగా సొదొమరాజు షావేలోయలో, అంటే ప్రస్తుతం దీన్ని కింగ్స్ లోయ అని పిలుస్తారు, ఆ షావేలోయలో దాన్ని కలిపేసుకున్నాడు. సేలం రాజు మెల్కీసెదెక్ రొట్టె మరియు ద్రాక్షరసం తెచ్చాడు. మెల్కీసెదెక్ అనే అతను సర్వోన్నతుడైన దేవుని యాజకుడు. అతను అబ్రహామును ఆశీర్వదించాడు. భూమికి ఆకాశానికి యజమాని అయిన సర్వోన్నతుడైన దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తాడు. మీ శత్రువులపై మీకు అధికారం ఇచ్చిన సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి స్తుతించాడు. కాబట్టి అబ్రహాము తాను సంపాదించిన ప్రతి దానిలో 10వ వంతు అతనికి ఇచ్చాడు. అబ్రహాము విజయం గురించిన వార్త వ్యాపించింది అంతటా. తరువాత సొదొమరాజు అబ్రహాము హెబ్రోన్ చేరుకునే ముందుగానే షావే లోయలో అతనిని కలవటానికి బయలుదేరాడు. సమీపంలోని సేలం నగరానికి రాజు పూజారి అయిన మెల్కీసెదెక్ బయటికి వచ్చి అలసిపోయిన యోధులను రిఫ్రెష్ చేయటానికి రొట్టె మరియు ద్రాక్షరసం తెచ్చాడు. కీర్తనలు 72వ అధ్యాయం 2వ వచనం ప్రకారం యెరూషలేముకు మరో పేరు అయిన సియోనుతో సేలంను సమానం చేస్తుంది. యెహోవా అబ్రహాముకు వాగ్దానం చేసిన గొప్ప దేశానికి ఈ నగరం ఒకరోజు రాజధాని అవుతుంది. సేలం దాడికి గురి కానప్పటికీ దేవుని ఆశీర్వాదం ఫలితంగా అబ్రహాము యొక్క శక్తిని ఇంకా అతని ప్రభావాన్ని మెల్కీసెదెక్ గుర్తిస్తాడు. అతను అబ్రహామును మరియు సర్వోన్నతుడైన దేవుణ్ణి బహిరంగంగా ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించే వారిని ఆశీర్వదించాలని కోరాడు. అబ్రాము కనానీయుల రాజు యాజకుని ఔదార్యానికి తన కృతజ్ఞతను తెలియచేశాడు. కొల్లగొట్టిన సంపదలో 10వ వంతు అతనికి దేవునికి సంబంధించిన భాగాన్ని ఇచ్చాడు. మెల్కీసెదెక్ అతనికి ఆశీర్వాదమిచ్చి దశమ భాగాన్ని స్వీకరించి ఆకస్మికంగా దృశ్యమయ్యాడు. అయినప్పటికీ అతని వేదాంత ప్రాముఖ్యత చాలా ప్రాముఖ్యమైంది. అతను కనానీయుల రాజు. అంతేకాదు, అతను సర్వోన్నతుడైన దేవుని పూజారిగా పనిచేశాడు. 22వ వచనంలో అబ్రహాం సర్వోన్నతుడైన దేవుణ్ణి యెహోవాతో సమానం చేస్తాడు. అంటే మెల్కీసెదెకుకు యెహోవా అనే పేరు తెలియకపోయినప్పటికీ ఒకే నిజమైన దేవుని సేవకుడిగా గుర్తించాడు అబ్రహామును.
పాత నిబంధనలో మెల్కీసెదెకు గురించిన సందర్భం కీర్తన 110వ అధ్యాయము 4వ వచనంలో ఉంది. ఇక్కడ నువ్వు మెల్కీసెదెకు వంశంలో శాశ్వతంగా యాజకునిగా ఉంటావు అని యెహోవా చేసిన తిరుగులేని ప్రమాణం అది. మెల్కీసెదెక్ అంటే నా రాజు నీతిమంతుడు అని. మరియు నగరం పేరు షాలేం అంటే శాంతికరమైనది అని హెబ్రూ గ్రంథకర్త అభిప్రాయం. అతను యెహోవా ప్రమాణాన్ని దావీదు నుండి వచ్చిన అభిషక్తుడైన యేసుతో అనుసంధానించాడు. అతను యెరూషలేము నుండి రాజుగా మరియు యాజకుడిగా సేవ చేస్తాడు. మెల్కీసెదెకులాగే యేసు కూడా నీతికి రాజు, శాంతికి రాజు.